రామ్ పూరి కలిసి చేసిన ఇస్మార్ట్ శంకర్ సినిమాకు సీక్వెల్ గా double ismart sankar ని తీశారు. ఇస్మార్ట్ శంకర్ అయితే మాస్ ఆడియన్స్ కు బాగానే ఎక్కేసింది. మరి ఈ double ismart sankar కూడా అలాగే హిట్ అవుతుందా? పూరి రామ్ కి మళ్ళీ బ్లాక్ బాస్టర్ వస్తుందా అన్నది చూద్దాం. ఇక కథ విషయానికి వస్తే బిగ్ బుల్ అదేనండి సంజయ్ దత్ తనకు బ్రెయిన్ ట్యూమర్ ఉండటంతో మూడు నెలల్లో చనిపోతాడని తెలుసుకుంటాడు. తాను చిరకాలం బతకాలని కోరుకుంటాడు. దీనికోసం తన మెమరీ ట్రాన్స్ఫర్మేషన్ కోసం కొత్త ప్రయత్నాలు మొదలు పెడతాడు. ఇస్మార్ట్ శంకర్ అదే మన రామ్ కి ఆల్రెడీ మెమరీ ట్రాన్స్ఫర్మేషన్ సక్సెస్ అయిందని అతనిలో తన మెమరీని ట్రాన్స్ఫర్ చేసి ఇస్మార్ట్ శంకర్ రూపంలో తను మళ్లీ బతకాలని కోరుకుంటాడు. దీంతో ఇస్మార్ట్ శంకర్ కోసం తన గ్యాంగ్ ను దింపుతాడు. ఇస్మార్ట్ శంకర్ కు మెమరీ ట్రాన్స్ఫర్ చేసేందుకు బిగ్ బుల్ చేసిన ప్రయత్నాలు ఏంటి, ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన తర్వాత ఏర్పడిన పరిణామాలు ఏంటి, బిగ్ బుల్ ను పట్టుకునేందుకు రామ్ చేసిన ప్రయత్నాలేంటి, మిగతాదంతా థియేటర్ లో చూడాల్సిందే. పూరి ప్రస్తుతం ఫామ్ కోల్పోయాడన్న సంగతి అందరికీ తెలుసు. సరైన హిట్ కొట్టేందుకు చాలానే ప్రయత్నిస్తున్నాడు. అయితే ఈ సినిమాలో పూరి మార్క్ కనిపించలేదనే చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే అలీ చేత చేయించిన బోకా అనే కామెడీ ట్రాక్ అంతగా పండలేదు. ఒక మాటలో చెప్పాలంటే అలీని ఆ క్యారెక్టర్ లో ఊహించుకోలేం. ఒకటి రెండు సార్లు అంటే బాగుంటుందేమో కానీ స్క్రీన్ పై పదే పదే కనిపించడంతో విసుగొస్తుంది. అలీ ట్రాక్ ఏ ఒక్క చోట కూడా నవ్వించదు. ఈ సినిమాను మాత్రం రా ఏజెన్సీకి గానీ అందులో పనిచేసే వారికి గానీ అసలు చూపించకూడదు. రా చీఫ్, రా ఉద్యోగులు అంత సిల్లిగా ఉంటారా అని అనిపించేలా పూరి షియాజీ షిండే పాత్రను డిజైన్ చేశారు. ఈ సినిమాలో మదర్ సెంటిమెంట్ ట్రై చేశాడు గానీ అది అంతగా ఆకట్టుకోలేదు. పూరి సరైన కథను గానీ కథనాన్ని కానీ రాసుకోలేదని చెప్పాలి. ఏదో హడావిడిగా చేసేసినట్టుగా కనిపిస్తుంది. ఇందులో చెప్పుకోవడానికి కథ కూడా ఏమీ లేదనిపిస్తుంది. కనీసం పాటలు కూడా ఇస్మార్ట్ శంకర్ రేంజ్ లో క్లిక్ అవ్వలేదు. కంటిన్యూగా సీక్వెల్ తీశాడని అనుకుంటే అందులోని పాత్రలు, హీరోయిన్లు ఇందులో ఎవరూ కనిపించరు. అయినా ఇలాంటి లాజిక్స్ అడిగితే కష్టం మామ. మనకు కావాల్సింది నాలుగు ఫైట్లు, ఒక ఐటమ్ సాంగ్, ఓ రొమాంటిక్ సాంగ్, పది మాస్ డైలాగ్స్. అలాంటి వాళ్ళకి ఈ డబుల్ ఇస్మార్ట్ బాగానే ఎక్కుతుంది. నేను ఈ మూవీకి ఎలాంటి rating ఇవ్వను మామ, ఆ పాపం నాకెందుకు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.